వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే బకాయిల విడుదలకు సంబంధించిన వివరాలు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్లయితే కరువు భత్యం, పీఆర్సీ తదితర బకాయిలు విడుదల చేయాలని ఉమ్మడి కృష్ణా జిల్లా ఇంటర్మీడియట్ విద్యా విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ అసోసియేషన్ నాయకులు డిమాండ్ అయితే చేశారు. మరి ఇంతవరకు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా యొక్క ఉద్యోగులకు సమస్యలు ఏది కూడా పరిష్కరించలేదని కూడా వాపోయారు. అయితే ఈ మేరకు విజయవాడలోని ఎన్టీఆర్ కలెక్టరేట్ల కలెక్టర్ మరి జి లక్ష్మీషాకు సోమవారం వినతిపత్రం అయితే అందజేశారు. అయితే సంఘం అధ్యక్షుడు సంపూర్ణరావు మరియు కార్యదర్శి జి ప్రభాకర్ రెడ్డి తదితరులు అయితే మాట్లాడుతూ గతంలో పింఛన్లు సాధించుకున్న అడిషనల్ క్వాంటంను నిర్దేశించిన శాతం మేరకు రెస్టోరేషన్ చేయాలని కోరారు. అయితే ఉద్యోగుల ఆరోగ్య కార్డులపై అన్ని ఆసుపత్రుల్లో కూడా వైద్యం అందించాలని కూడా మెడికల్ రీయింబర్స్మెంట్ను 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా పెంచాలని విన్నవించారు. ఇక ఎయిడెడ్ రంగంలోని వారికి మెడికల్ రీయింబర్స్మెంటు అమలు చేయాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు. అంతేకాదు, ప్రభుత్వం అనుకున్నట్లుగా ఉద్యోగులు ఏవైతే సమస్యలు పెండింగ్లో ఉండిపోయాయో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.